తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి వెనుకబడిన వర్గాలు వెన్నెముకగా నిలుస్తూ వస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అందుకే వారికి టీడీపీ రాజకీయాల్లో సముచిత స్థానం కల్పించిందని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ టీడీపీ అని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం దీన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి అన్యాయం చేసిందని ఆక్షేపించారు. దీనిని పునరుద్ధరించేందుకు కృషి చేస్తామని సీఎం అన్నారు.
ఇక్కడుండే చేనేత కార్మికులే కాదు, మొత్తం వెనుకబడిన వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీనే. మీరు నలభై ఏళ్లుగా చూశాను, ఎన్ని రాజకీయాలు వచ్చినా కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డ వర్గం, వెన్నెముకగా సహకరించిన వర్గం ఈ వెనుకబడిన వర్గాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చూసినప్పుడు మాకు ఒక బాధ్యత ఉంది. మీ వల్లనే అధికారంలో ఉన్నాం. సుదీర్ఘంగా రాజకీయాల్లో అధికారం వచ్చే పరిస్థితి వచ్చింది. అదే మరి పార్టీ కూడా మీకు రాజకీయాల్లో ప్రాధాన్యత తీసుకొచ్చాం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టక మునుపు వెనుకబడిన వర్గాలు నామమాత్రంగా రాజకీయాల్లో ఉండేవాళ్ళు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా అగ్రభాగాన్ని నిలబెట్టిన వర్గం ఈ వెనుకబడిన వర్గాలు. ముప్పై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెడితే గత ప్రభుత్వం ఇరవై నాలుగు పర్సెంట్కు తగ్గించారు. మళ్లీ దీని మీద పోరాడవలసిన అవసరం ఉంది. సుప్రీంకోర్టులో కూడా సమస్య ఉంది. దీనికోసం పోరాడతాం, మీకు న్యాయం చేపిస్తాం.